నాకు చిన్న పనుంది, అది చూసుకొని వస్తా.
సరే అండి. ఏమ్మా, పూజ బాగా జరిగిందే? ఆ బాగానే జరిగింది అత్తయ్య. నా కొడుకేమి ఇబ్బంది పెట్టలేడు కదా. పూజారి గుడి ఆచారం అని చెప్పినాడు, అందుకు ఇష్టం లేకపోయినా పూజారి గారు చెప్పిందల్లా చేసినాడు. అమ్మయ్యా, అయితే పూజారి గారు మొత్తం నేను చెప్పినట్టే చేసినాడు. ఏంది మీరు చెప్పినారా? అవునమ్మా, వీడు కొంచెం ఎడమొఖం పెడమొఖం అన్నట్టే ఉన్నాడు. ఇట్లే ఉంటే మూడు నెలలు కాదు కదా మూడేళ్ళున్నా వీడు మారడని నేనే పూజారి గారికి చెప్పినాను. అయితే గుళ్ళ పూజారి గారు చేపించిన పూజలన్నీ మీరు చెప్తేనే చేపించినారా? అవునమ్మా. చాలా thanks అత్తయ్య. ఎందుకమ్మా? ఆయన మారడానికి మీరు కూడా హెల్ప్ చేస్తున్నారు కదా. అట్లంటావేందమ్మా, మీరిద్దరు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉంటా. నా కొడుకు మారడానికి నేనే హెల్ప్ చేయకుంటే ఇంకెవరు హెల్ప్ చేస్తారు? మా మంచి అత్తయ్య. సరే అమ్మా, నా కొడుకు తిరిగొచ్చేలోపు వాడికి ఇష్టమైన వంట చేద్దాం. ఆ సరే అత్తయ్య. వంట ఏం చేయాలో చెప్పండి అత్తయ్య. ఆయనకి ఎక్కువ ఏది ఇష్టమో అది చెప్పండి, అదే వండుతా. వానికి చేపల కూర అంటే ఇష్టం, కానీ మీరు ఈరోజే గుడికి వచ్చినారు కదా, అందుకు అది వద్దులే. వానికి గుత్తి వంకాయ కూర అంటే ఇష్టం, అది చెయ్యి. సరే అత్తయ్య. వంటకి కావాల్సిన వల్ల ఆడబెట్టినాను, నువ్వు కూర చెయ్యి, నేను రొట్టె చేస్తా.
ఏంరా కొత్త పెళ్లి కొడుకా, ఈ మధ్య అసలు కనబడుతూనే లేవు.
అట్లేం లేదురా, నీకు తెలందేముంది. ఇదిగో పదివేలు అడిగినావు కదా, తీసుకో.
Thanks రా మామ, టయానికి ఇచ్చినావు.
మనలో మనకి thanks ఎందుకు లేరా. ఇంకేంటి సంగతులు?
ఇంకేముంటాయి, నువ్వే చెప్పాలి. కొత్తగా పెళ్ళయింది కానీ నువ్వు మాత్రం గ్రేట్ రా.
ఎందుకు?
నాలుగు సంవత్సరాలు ఒక అమ్మాయిని ప్రేమించి ఇప్పుడు తల్లిదండ్రుల మాటిని ఇంకో పెళ్లి చేసుకున్నావు చూడు, అందుకు గ్రేటు. నిన్ను చూసి నీ బాధను చూసి ఏమైపోతావో అనుకున్నాను, కానీ మంచిగా పెళ్లి చేసుకొని మంచిగా సెటిల్ అయినావు.
అంత లేదు, మా అమ్మ మా నాన్న బెదిరిస్తే బలవంతంగా పెళ్లి చేసుకున్నా. నేను ఇష్టంతో పెళ్లి చేసుకునిలేను.
నువ్వు ఇష్టంగా చేసుకున్నా బలవంతంగా పెళ్లి చేసుకున్నా నీ పెళ్ళామే కదరా ఇంకా.
లేదురా మామ, నేను పల్లవిని మర్చిపోలేను.
అదేందిరా, నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా.
నేను పెళ్లి చేసుకున్నా కానీ నాకు అవనంటే ఇష్టం లేదు. అవని మూడు నెలల కంటే ఎక్కువ ఉండదు. ఇంకా ఇంకేడిపోతుంది, వాళ్ళ పుట్టింటికి పోతుంది.
యాడికోతుంది? అదేందిరా మామ?
అవునరా, నేను అవనికి మొత్తం చెప్పిన నా ప్రేమ గురించి. మీ పుట్టింటికి పో అని కూడా చెప్పిన. మా అమ్మ మాటిని ఇంకా మూడు నెలలు ఆగుతానింది అంతే. ఈ మూడు నెలల్లో నేను ఎట్లా మారను? అవని వాళ్ళ పుట్టింటికి పోతుంది.
సర్లేరా, నీకు అవనంటే ఇష్టం లేదు. మీ అమ్మ మీ నాన్న నీకు బలవంతంగా పెళ్లి చేసినారు, ఒప్పుకుంటా. మరీ ఇష్టం లేనోనివి ఇష్టం లేనట్టుండాలి కానీ గుళ్ళు గోపురాలు తిరగడం ఏంది? పొద్దున నీకు ఫోన్ చేసినప్పుడు నేను అవని గుడికి వస్తున్నామని చెప్పినావు కదా.
అవునరా, మా అమ్మ పొమ్మనింది, అందుకు పోయినాను.
అట్లనే మీ అమ్మ మీరిద్దరిని కలిసి ఉండమంటుంది, మరి ఉండొచ్చు కదా.
అంత లేదు.
అరే నా మాటిను, ఇట్లా పెళ్ళికి ముందు ప్రేమించుకున్న వాళ్ళు ఎంతమందో, విడిపోయిన వాళ్ళు ఎంతమందో. నీ జీవితంలోకి మంచి భార్య వచ్చింది.
ఇప్పటికైనా అన్నీ మర్చిపోయి సంతోషంగా ఉండండి.
నువ్వు కూడా ఎందురా మా అమ్మ మా నాన్న లాగానే మాట్లాడతావు? నువ్వు వంద చెప్పు, నా మనసు మారదు.
అట్లాంటప్పుడు అవనికి దూరంగా ఉండు. మీ అమ్మ చెప్పిందని ఆ పూటకు మంచిగుంటావు. మరి ఒకవేళ అవని నీ పైన ఆశలు పెంచుకుంటే అప్పుడేం చేస్తావు?
ఏందిరా నువ్వు చెప్పేది?
అవునరా మామ, ఇష్టం లేనోని ఇష్టం లేనట్టు ఉండు. మరి ఇట్లా గుళ్ళు గోపురాలు తిరుక్కుంటా అవనికి దగ్గరైతే అవని నీ పైన ఆశలు పెంచుకోదా? పాపం పిచ్చిది, నీ పైన ఆశలు పెంచుకున్న తర్వాత వాళ్ళ పుట్టింటికి పోమంటే పోతుందా? ఒకవేళ పోయినా వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటుందా?
అవునరా, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఈ మూడు నెలలు అవని నా పైన ఆశలు పెట్టుకోకుండా చూసుకుంటా.
వంట చేసేది అయిపోయింది అత్తయ్య, కానీ ఆయన ఇంకా వస్తలేడు. ఏదో పనుందని పోయినాడు కదమ్మా, వస్తలే. ఆయనకి ఇష్టమని ప్రేమతో వండినా, ఎప్పుడెప్పుడు వస్తాడా అని అప్పటి నుంచి ఎదురు చూస్తున్నా. నా బంగారు తల్లి నా కొడుకుని నాకంటే మంచిగా చూసుకుంటది.
నీలాంటి భార్య దొరకడం నా కొడుకు అదృష్టం. తినే టైం అయింది కాబట్టి ఇప్పుడు వస్తలే.
ఇదిగో మాటల్లోనే వచ్చినాడు. ఏమండి వచ్చినారా? మీకు ఇష్టమని గుత్తి వంకాయ కూర రొట్టె చేసినాం, కూర్చోండి వడ్డిస్తా.
రాకేష్ గారు చెప్పినట్టు అవని నిజంగంటేనే నా పైన ఆశలు పెంచుకుంటుంది. కానీ పాపం నాకు ఇష్టమైన వంట చేసింది. ఇప్పుడు నేను ఇష్టంగా తిన్నాను అనుకో, అవని నా పైన ఇంకా ఆశలు పెంచుకుంటుంది. అందుకు ఏ విషయంలోనైనా ఎడమొఖం పెడమొఖం అన్నట్టే ఉండాలి.
ఏంటండి పలకకుండా అట్లే ఉన్నారు, కూర్చోండి వడ్డిస్తా. అవునరా, నీకోసం కష్టపడి వండింది.
అది కూడా నీకు ఇష్టమైన కూరనే చేసింది.
అవునా? కానీ నేను వచ్చేటప్పుడు బయట తినొచ్చిన, నాకు ఇప్పుడేమొద్దు.
అవునా? కానీ మీకోసం ఎంతో ప్రేమగా వండినా. అవునరా పాపం, అవని ఎందుకు బాధ పెట్టాలి, కొంచెం తిను.
ఈ మధ్య బయట తినొచ్చేది ఎక్కువైంది అయ్యగారికి. ఎప్పుడు బయటనే తినొస్తావు, ఇంట్లో వండినేది ఒంటికి పట్టదా నీకు?
అవునరా, నీకు పెళ్ళైన కానుంచి ఎక్కువ బయట తినొస్తున్నావు, అంతకుముందు బయట తినేతోడు కాదు. పర్లేదులే అత్తయ్యా, బయట తినొచ్చినా అని చెప్తున్నాడు కదా, కావాలంటే రాత్రికి తింటల్లే, ఆయననేమనొద్దు.
నువ్వెవరో చెప్పనీక? మా అమ్మ మా నాన్న నన్ను మస్తు తిడతారు, తిట్టొద్దు అని చెప్పనీక నువ్వెవరు? అవని నీకు ముందే చెప్తున్నా, నీ లిమిట్స్లో నువ్వు ఉండు. ఇంకోసారి లిమిట్స్ క్రాస్ అయి మాట్లాడితే మర్యాదగా ఉండ చెప్తున్నా.
అత్తయ్య, ఇప్పుడు నేను ఏమన్నానని? వాడు పెద్ద మెంటల్ కొడుకు, ఎప్పుడెట్లా ఉండేది తెలదు, వాని మాటలేం పట్టించుకోవద్దు.
ఇంకోసారి బయట తినరాని వాని పని చెప్తా.
సారీ అవని, నీ తప్పేం లేదని తెలుసు, కానీ నిన్ను కావాలని తిట్టాల్సి వచ్చింది.
ఏమండి?
ఏంది అవని?
ఏం లేవచ్చిన కానుంచి డల్లు కూస్తున్నారు, ఏమైంది?
ఏమైంది? ఏం కాలే.
నన్ను క్షమించండి.
ఎందుకు?
అదే ఇందాక మీకు కోపం వచ్చేటట్టు మాట్లాడినా కదా, ఇంకెప్పుడు అట్లా మాట్లాడను.
జరిగిన దానిలో నీ తప్పేం లేదు. ఆయన కానీ నాకు వచ్చి సారీ చెప్తున్నావు. ఇంత మంచిదానివేంది నువ్వు? నేనే గనక పెళ్ళికి ముందు పల్లవిని ప్రేమించకుండా ఉండింటే నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకునేవాణ్ణి. కానీ పల్లవి పైన నాకున్న ప్రేమ తరిగిపోయేది కాదు. నిన్ను బాధ పెట్టక తప్పట్లేదు. నువ్వే నన్ను క్షమించాలి.
నా పైన ఇంకా కోపం తగ్గలేదా? ఏం మాట్లాడతలేరు?
అట్లేం లేదు, నేనే ఏదో కోపంలో ఉండి మాట్లాడినా.
అంటే మీకు నా పైన కోపం లేదు కదా?
లేదు.
అమ్మయ్యా, మీకు నిజంగా అంటే ఎంత కోపం తెప్పించినానో అని చాలా భయపడినా.
అవని, అసలు ఏం జరుగుతుంది? నువ్వు బాధపడనీక భయపడనీక నేను నీతో జీవితాంతం ఉండేవాడిని కాదు కదా. అలాంటప్పుడు ఎందుకు ఇంత కేరింగ్ నా పైన?
జీవితాంతం మీరు నాతో పాటు కలిసి ఉంటారో ఉండరో ఆ దేవుడే చూసుకుంటాడు. కానీ ఎంత కాదన్నా మీరే నా భర్త, నేను మిమ్మల్ని గౌరవిస్తా.
నీకు ఎట్లా చెప్తే అర్థమవుతుందో నాకు అర్థమైతలేదు.
మీరేం చెప్పాల్సిన అవసరం లేదు. సాయంత్రం అయింది కదా, మీకు తాగడానికి కాఫీ తీసుకుని వస్తా.
ఇంత మంచిదానికి నాలాంటోని భర్తగా ఇయ్యకుండింటే బాగుండా దేవుడు. అవని చాలా మంచిది, తన జీవితం మంచిగా ఉండాలి. ఈ మూడు నెలలు అయిపోయిన తర్వాత నేనే తనకు ఒక మంచి సంబంధం చూస్తా. నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకొని తనని బాధ పెడుతున్నా. తన కోసం మంచి సంబంధం వెతికి పెడితే తప్పును కొంచెమైనా సరిదిద్దుకున్న వాడినైతా. ఫ్రెండ్స్, మీరేమంటారు?
హలో ఫ్రెండ్స్, అందరికీ చాలా మంది కామెంట్స్లో లెంత్ వీడియో పెట్టండి అని అడుగుతున్నారు. కానీ ప్రస్తుతం నాకున్న పర్సనల్ వర్క్ వల్ల లెంత్ వీడియో వీలు కావట్లేదు. కానీ ఖచ్చితంగా లెంత్ వీడియోలో పెడతా, కానీ కొంచెం టైం పడుతుంది. ఎన్నిసార్లు అడిగినా లెంత్ వీడియోలు పెడతలేదు అని నన్ను తిట్టుకోవద్దు ప్లీజ్. నన్ను అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం, రాబోయే పార్ట్స్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ చేయొచ్చు కదా please. Thanks for watching. Bye bye.